నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. మార్కెట్ ఇలాగైతే ఉంటాయి ఎద్దులు. ఇవి వ్యాపారస్తులు గిత్తలు అనేవి పెబ్బేరు మార్కెట్లో. ఇవి గిత్తలు. సార్ వీటి ధర ఏం చెప్తున్నా అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే ఉన్నట్టుంది ఇప్పుడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నారు రేటు?
మనయి కాదు, మనయి కాదు.
నువ్వు కాదా? ఇక్కడైతే లేడు వ్యాపారస్తుడు. వ్యాపారం లే
ఏమో ఎట్లా తెలియదు.
ఏమో తెలియదు అంటున్నాడు. ఇతడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి గిత్తలు. ఎవరు అనేవి ఏం చెప్తున్నా రేటు?
తొంభై ఐదు వేలు చెప్పి.
తొంభై ఐదు వేలు. ఓయ్, ఎన్ని పళ్ళతో?
పనులు రాలేవు.
పాల పళ్ళ సేద్యమైన.
పాల పనులతో పోయినాయి.
ఓకే, ఎవరన్నా?
అచ్చంపేట
అచ్చంపేట నుంచి వచ్చిండ్రా? అచ్చంపేట నుంచి వచ్చిందంట వీళ్ళు.
దాపల
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చిండ్రు.
నలభై ఐదు వేలు
అడిగిరు ఎవరన్నా?
అడుగుతురు.
ఎంతవరకు అడిగింది?
ఎనభై వేలు అడిగి.
ఎనభై వేల వరకు అడిగిండ్రా. ఒకసారి పోనీ రేపు.
Nine six zero three five three five seven two seven.
Nine six zero three five three five seven two seven ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళు అచ్చంపేట నుంచి వచ్చిందంట. ఒకసారి కావాలనుకుంటే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మార్కెట్, పెబ్బేరు మార్కెట్, ఎద్దుల సంత పెబ్బేరు మార్కెట్లో. ఇంకా మీకు ఎద్దుల రేట్లు అన్నిటి ఎంతో నేను చూపిస్తాను. అయితే అయిపోలేదు. ఈ ఎద్దుల నడవ నడవాలంటే కొద్దిగా భయం అనిపిస్తుంది అనమాట. ఏ ఎద్దు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఎగిరి తన్నిందంటే ఎగిరిపోయి పడదాం మనసులో. ఇంక పడేది ఏం లేదు, ఏదో కాలో చేయి ఇరుగుతుంది, లేదంటే పొడుస్తాయి. అలాగా అందుకే ఎద్దులను పట్టుకోవాలంటే కొద్దిగా, ఎద్దుల మధ్యలో నడవాలంటే కొద్దిగా భయం అవుతుంది అనమాట మార్కెట్లో.
इसका मजा कर
ఇదైతే వ్యాపారం అయితే అవుతున్నట్లు ఉంది.
ना बोली.
ఈ గిత్త వ్యాపారస్తులు అయితే అడుగుతున్నట్టున్నారు. ఈ గిత్త జోడి
వెనక పెట్టుకొని
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
రెండానా?
ఒకటి తొంభయా?
యూట్యూబ్లో పెట్టేదేమో.
ఎంత ఎంత? ఒకటి తొంభై. ఎన్ని పళ్ళు ఉన్నాయా? అన్ని పళ్ళు వేసినా. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి ఒకటి తొంభై అంట. ఇవి పళ్ళు అయితే అన్ని వేసినాయి. ఎవరన్నా పూలకల్లా అడుగుతుండ్రా? ఒకటి యాభై వరకు అడుగుతున్నా. ఇవి ఒకటి యాభై వరకు అయితే అడుగుతున్నా. పూలకల్లా అంట వీళ్ళు వచ్చేసి ఫిబ్రవరి మార్కెట్కి వచ్చినాయి. ఇక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది. వీళ్ళు అడుగుతున్నట్టున్నారు వ్యాపారం. ఇంకా
మేము మళ్ళీ మాకు ఖర్చు
నెక్స్ట్ గిత్తలు మార్కెట్కి అయితే ఈరోజు అయితే పశువులు ఎక్కువనే వచ్చినాయి, ఎద్దులు మార్కెట్లో. అంటే మొన్న టూ రెండు వారాలకు ముందు వర్షాలు కంటిన్యూగా పడ్డాయి, ఒక నాలుగు సంతలకు అట్లా. అందుకే పెద్దగా వచ్చలేకుండే ఎద్దులు. ఈ మార్కెట్కి అయితే చాలా వచ్చినాయి ఈ వారం అయితే. మార్కెట్లో రేట్లు అనేవి ఎంతో అనేది ఒకసారి అడిగి తెలుసుకున్నాం. ఇంకా అక్కడ ఉన్న ఈ గిత్తల రేట్లు అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఇవి
ఒకటి యాభై ఐదు చెప్పినా.
ఒకటి యాభై ఐదు. ఇవి వచ్చేసి ఒకటి యాభై ఐదు చెప్తున్నాండి. ఇద్దరు వచ్చేసి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అన్నీ
పండ్లు అన్నీ వేసినాయి. ఎవరన్నా?
శనిగపల్లె.
శనగపల్లి. శనగపల్లి వీళ్ళది వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి ఇవి. అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగి? ఒకటి ఇరవై ఐదు వరకు అడిగిందా? ఇవి ఒకటి ఇరవై ఐదు వరకు అడిగినంట. శనగపల్లి అంటే ఇతను వచ్చేసి. ఫోన్ నెంబర్ చెప్పాను ఒకసారి.
ఫోన్ నెంబర్ చెప్పు. Seven double nine seven five eight six one zero one one zero one.
Seven double nine seven five eight six one zero one. Okay, ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి చెప్పిన ఒకవేళ కావాలనుకుంటే కాల్ చేయండి. శనగపల్లి అంటే ఇతను వచ్చేసి. శనగపల్లి అంటే గద్వాల జిల్లా వస్తుంది.
గద్వాలే గద్వాలే గద్వాల మండలం.
గద్వాల జిల్లా, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వస్తుంది అంటే ఇల్లు. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి శనగపల్లి అంటే వచ్చేసి ఇక్కడ ఉంది ఈ గిత్త. ఏం చెప్తున్నారు అడుగుదాం రేటు. బ్రదర్ ఇది ఏం చెప్తున్నా రేటు? హలో, ఏం చెప్తున్నా రేటు ఇది?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తున్నా. ఈ గిత్త వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. ఇది ఎన్ని పళ్ళతో నుండి?
నాలుగు నాలుగు
నాలుగు పళ్ళతో ఉంది గిత్త వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. సేద్యం లెఫ్ట్ వద్దా రైట్ వద్దా?
రెండు దిక్కులు.
రెండు సైడ్లు వద్దా? ఏ ఊరు మీది?
తప్పట్ల మర్సు తప్పట్ల మర్సు మర్సు
తప్పెట్ల మర్సు. తప్పెట్ల మర్సు అంటే వీళ్ళు వచ్చేసి మండలం గట్టు మండలం, గద్వాల జిల్లా వస్తుంది.
గట్టు గట్టు.
గద్వాల జిల్లా నుంచి వచ్చింది వీళ్ళు. ఒకసారి పోనీ రేపు
తొమ్మిది మూడు సున్నాలు తొమ్మిది మూడు సున్నాలు ఒకటి ఆరు ఎనిమిది రెండు ఏళ్ళు ఆరు.
తొమ్మిది మూడు సున్నాలు ఒకటి ఆరు ఎనిమిది రెండు ఏళ్ళు ఆరు. ఏం పేరు పేరు?
నరేష్ గౌడ్.
నరేష్ గౌడ్. ఓకే, ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఓకే, వచ్చేసి ఇంకా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. రేట్లు అయితే అడుగు.
నూరు ఎత్తులు వాపస్ వచ్చినాయి, నూరు ఎత్తు నూరు ఎత్తులు వాపస్ వచ్చినాయి. ఇట్లా తీసుకో మొన్న బుధారం కాక.
ఇవి మార్కెట్లో ఎద్దులు, పెద్ద సైజ్ ఎద్దులు. అన్న మీవేనా అన్న ఇవి?
అవునా?
ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? అది అవి వేరే వాళ్ళ ఆయన ఆ ముసలాయన. అతడు వచ్చేసి వ్యాపారస్తుడు. మనం వీడియో అన్నాడు, అతడు అతనికి వెళ్ళిపోతున్నాడు. అంటే రేట్ చెప్పే ఇంట్రెస్ట్ లేదు అతనికి. పెబ్బే మార్కెట్కి వచ్చినాయి గిత్తలు, పెద్ద సైజు. ఇది మనుషులను చూడండి మారేస్తుంది.
అన్నా అన్నా
పెబ్బేరు మార్కెట్ ఏ సైజు ఉన్నాయి గిత్తలు. నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఇవి ఏం చెప్తుండో. అన్న మీవేనా ఇవి? ఇవి కాదా? ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఒకటి ముప్పై చెప్తానా?
ఒకటి ముప్పై. ఒకటి ముప్పై చెప్తున్నా అంటే ఇవి ఎన్ని పళ్ళతో?
రెండు రెండు పళ్ళు వేసినాం.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అడిగిరు ఎవరన్నా?
ఏమన్నా అడిగితే ఇప్పుడే ఇప్పుడే వచ్చినామన్నా.
ఇప్పుడు వచ్చింది. ఓకే, ఇప్పుడు వచ్చింది. ఫోన్ నెంబర్ అయిపోయినా ఒకసారి. ఎవరు?
Neelipalli double nine one two nine five seven nine zero eight.
Neelipalli. Phone number అయిపో double nine one two nine five seven nine zero eight. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వ్యాపారస్తుడే, రైతువేనా?
లేదన్నా రైతులమే కట్టి చేసినాక డబ్బులు ఏమన్నా.
ఓకే, కట్టి చూసుకున్నాక డబ్బులు ఏమంటుంది ఇక్కడ వచ్చేసి రైతే అని చెప్తున్నాడు. సార్ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు అయితే బాగున్నాయి చూడడానికి. ఓకే, ఫైనల్గా పెబ్బేరు మార్కెట్. ఇవి వ్యాపారస్తులే. వ్యాపారస్తులు ఏం చేస్తారంటే చాలా వరకు రేట్లు చెప్పాలంటే కొద్దిగా ఇష్టపడరు అనమాట. రైతులు మాత్రమే రేట్లు చెప్తారు, ఎందుకంటే వాళ్ళు ఉన్నది ఉన్నట్లుగా చెప్తుంటారు. ఇంకా వేరే వాళ్ళైతే రేట్లు అనేవి కొద్దిగా చెప్పాలంటే ఇష్టపడుతుంటారు అనమాట పెబ్బేరు మార్కెట్. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.